రేపటి కోసం తన్లాట, కొలువుల కోసం ఈ కొట్లాట. రేపటి కోసం తన్లాట, కొలువుల కోసం ఈ కొట్లాట. ABVP కథన భేరి మోగుతున్నది, ABVP కథన భేరి మోగుతున్నది. కుటుంబ పాలన గుండెలు అదురుతున్నవి. నడువు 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 అరరరరరరరరరే నడువు నడువు ABVP జెండ బట్టి నడువు, విద్యారంగాన్ని దివ్య తొలి పొద్దై పొడువు. కాగడ జెండా నెత్తి కథన భేరి మోగించు, దగాపడ్డ విద్యార్థుల గుండె చప్పుడినిపించు.
जो टीआरएस अब बीआरएस बन चुकी है, बीआरएस यानी भारतीय राष्ट्र समिति नहीं है, भ्रष्टाचारी राष्ट्रीय समिति है। और अपने भ्रष्टाचार के कारण से आज मैं कह सकता हूं कि तेलंगाना की जो सरकार है वह देश की सबसे भ्रष्टतम सरकार में से एक सरकार है।
Which are still vacant. There are one point nine one lakh posts, government posts which are vacant. And in last nine years, the budget of education in our state of Telangana, it has decreased percentage wise every time. Youth of Telangana has been cheated by K C R government. आपका आंदोलन चल रहा है, देश भर के युवा इसको देख रहे हैं। आपने शिक्षा के लिए लड़ाई लड़ी है। We have come here to support you. We have come here to support in your demands.
ABVP కథన భేరి మోగుతున్నది, ABVP కథన భేరి మోగుతున్నది. కుటుంబ పాలన గుండెలు అదురుతున్నవి. నడువు నడువు నడువు.
చరిత్రలో వంద స్పులు చేసినటువంటి ఎవరినైతే శిశుపాలకుణ్ణి శ్రీకృష్ణుడు ఏ విధంగా వధించాడో, గత తొమ్మిది సంవత్సరాల కాలం నుండి ఈ యొక్క కేసీఆర్ శిశుపాలకుడు వారసుడిలాగా వంద తప్పుల కంటే ఎక్కువ చేస్తున్నటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ తరం శిశుపాలకుడు యొక్క ప్రతిరూపమైనటువంటి కేసీఆర్ కి ధర్మ యుద్ధం చేయడానికి ఈ యొక్క కథన భేరి కార్యక్రమానికి విద్యార్థి పరిషత్ పిలుపునిచ్చింది. మిత్రులారా, కేసీఆర్ ABVP స్టేట్ సెక్రటరీ పిలుపునిచ్చినటువంటి డిమాండ్స్ ని ఒక్క నెలలో సమాధానం చెప్పకపోతే ఈ రోజు పేరేడ్ గ్రౌండ్కి వచ్చినటువంటి విద్యార్థులు వచ్చే నెల యొక్క ప్రగతి భవన్కి వస్తారని చెప్పేసి విద్యార్థి పరిషత్ ఇక్కడి నుంచి పిలుపునిస్తుంది. మిత్రులారా,
కుటుంబ పాలన గుండెలు అదురుతున్నవి. నడువు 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 అరరరరరరరరరే నడువు నడువు ABVP జెండ బట్టి నడువు.
कि केसीआर हटाओ और तेलंगाना बचाओ, केसीआर हटाओ, केसीआर हटाओ।
తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థి నిరుద్యోగులకు అండగా ప్రశ్నించే గలమై ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని నినదించే సైన్యమై కదిలొచ్చినటువంటి ఉద్యమ కెరటాలకు నా ఉద్యమాభివందనాలు.
కేజీ టు పీజీ ఉచిత విద్య ఏది? పోరాడిన విద్యార్థుల కొడిగింది ఏది? స్వరాష్ట్ర ఉద్యమానికి యుద్ధమయ్యి నడిచిన యూనివర్సిటీ క్యాంపసులు దిక్కులేక కుమిలెనా? కళాశాల బాగుకై కథనం చేసింది ఏబీవీపీ, పాఠశాల ప్రగతికై పోరును నడిపింది ఏబీవీపీ. తెలంగాణ చదువులమ్మ సంకళ్ళను విడిపించగ నడువు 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 బల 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 నడువు నడువు ఆరడుగుల బుల్లెట్టై నడువు, సలసల మరిగే నిప్పుల ఉప్పెనై రగులు, జాతీయ ఉద్యమాల జాతర సాగించు, ఏబీవీపీ కథన భేరి మోతను మోగించు.